హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాను. ఇక్కడ మేమంతా ఏం చేస్తున్నామని చూస్తున్నారా అండి? మా తాతయ్యది 100 సంవత్సరాల పుట్టినరోజు జరుపుకుందాం అనుకుంటున్నాము. దానికి ఇవన్నీ ప్రిపరేషన్ చేస్తున్నాము. ఇగో మా అన్న అండి, పెద్దన్న బెలూన్ ఊదుతున్నారు చూసారా, ఆయన మా పెద్దన్న. ఆ డెకరేషన్ చేసే అతను మా పెద్దమైన మామ అండి, తను మా అత్తయ్య అనమాట. మేమందరం కలిసి ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోగానే ఈ డెకరేషన్స్ అన్ని ప్రిపేర్ చేస్తున్నామండి. ఏదో సింపుల్గా ఇంట్లో చేద్దామని ప్లాన్ చేస్తామండి. ఎందుకంటే మా తాతయ్యకు అంత ఓపిక లేదండి, బాగా నీరసంగా ఉన్నారు. అంటే హెవీగా చేయాలంటే కూడా తనకు ఓపిక ఉంటుంది కదా అని ఇంట్లోనే ప్లాన్ చేసాం. అందుకే చిన్నగా. చూసారా అండి, బెలూన్స్ అన్నీ పగిలిపోతున్నాయి. అందుకే మళ్ళీ మా చిన్ననే బెలూన్ మళ్ళీ గాలి కొట్టి ప్రిపేర్ చేస్తున్నాడండి. అంటే కేక్ కటింగ్ ఈవినింగ్ వర్క్ కదండి, అప్పటికన్నీ బెలూన్స్ పగిలిపోతున్నాయి. మా తాతయ్య కొంచెం మందిని గుర్తుపట్టట్లేదండి, అందుకే వచ్చిన వాళ్ళందరూ నేనెవరు నేనెవరు అని అడుగుతున్నాం.
ఎవరే?
ఏయ్, అసలు మా పేర్లు ఎందుకు గుర్తుండవు తాతకి?
నాకులే తీసుకొచ్చిన. రావణ బిడ్డ.
అగో ఏడికే దప్పున అనడులే దమ్ముకున్న.
ఏయ్, ఇంకేం రావణ బిడ్డ కావాలి నన్ను.
అదే నిన్ను అడగలేదే. గ్లాస్ కొట్టవే చెప్పినందుకు. బేబీ.
అలా మా తాతని తీసుకొచ్చి నిమ్మలంగా అక్కడ కూర్చోబెట్టామండి. కూర్చోబెట్టి అలా తన పంచ కండువ అన్నీ సెట్ చేస్తున్నారండి అందరు కలిసి. మా అత్తయ్య, మా పిన్ని, మా అన్న రవితేజ, వాళ్ళ తమ్ముడు అందరు కలిసి. అలా మా మమ్మీ డాడీ బట్టలు పెట్టారండి మా తాతకు. 100 సంవత్సరాల బర్త్డే సందర్భంగా బట్టలు పెట్టారు. మా మమ్మీ, మా డాడీ, మా పెద్దన్న, మా చిన్నన్న, మా రెండో మేనమామ, మా పెద్ద మేనమామ కొడుకు తను.
నేను కూడా కూర్చున్నా?
అంతే.
నాకు తాత.
మళ్ళా మళ్ళా
మమ్మీ జరగను.
చూసారా, మా తాతయ్య మళ్ళీ మర్చిపోయాడు. మీరంతా ఎవర్రా అన్నట్టు చూస్తున్నాడు మా అందరినీ. అందుకే మా తాతని యాక్టివ్గా ఉంచడం కోసం హైఫై కొట్టించామండి. మొత్తానికి మా తాతయ్య కొత్త డ్రెస్ వేసుకుని రెడీ అయ్యాడండి కేక్ కటింగ్ కోసం. మా తాతకు 6 సంతానం అండి. ఫస్ట్ 3 ఆడపిల్లలు, తర్వాత 3 మగపిల్లలు. మా తాతకు ఫస్ట్ సంతానం మా మమ్మీ అండి. మా మమ్మీ, మా డాడీ, మా ఇద్దరు అన్నలు, మేము. మా పెద్దన్న వాళ్ళ ఫ్యామిలీ కువైట్లో ఉంటారండి. మా చిన్నన్న వాళ్ళ ఫ్యామిలీ కెనడాలో ఉంటారండి. ఇంకా నేను, మా వారు ఇక్కడ. మేము పాల్వంచలో ఉంటామండి. మా తాత రెండో సంతానం మా పిన్నండి. తను సింగిల్ అండి. తనకు హెల్ప్ చేయడానికి మా మామయ్యలు పక్కన నిలబడ్డారు. మా తాత మూడో సంతానం మా పిన్నండి. మా పిన్ని, మా బాబాయ్, మా ఇద్దరు తమ్ముళ్ళు, వాళ్ళ వైఫ్స్ వాళ్ళిద్దరు, వాళ్ళ పిల్లలు వాళ్ళు. మా తాత మూడో తరం కూడా చూశాడండి. మా తాత నాలుగో సంతానం అండి మా పెద్దమైన మామ, మా మావయ్య, అత్తయ్య, వాళ్ళిద్దరు పిల్లలు వాళ్ళు. మా తాత ఐదో సంతానం అండి మా ఈ రెండో మావయ్య, మా మావయ్య, మా అత్తయ్య, వాళ్ళకిద్దరు పిల్లలు. మా తాత ఆరో సంతానం మా చిన్న మేనమామ అండి. మా అత్తయ్య రాలేకపోయారండి, తను వర్కింగ్, అంటే అనుకోకుండా ప్లాన్ చేశాం కదండి ఇది అప్పటికప్పుడు, అందువల్ల అత్తయ్య రాలేకపోయారు, వాళ్ళు లాంగ్ ఉంటారు అందువల్ల. మా తాతకు తమ్ముడు అండి, చిన్న తాత, అమ్మమ్మ వాళ్ళ బాబు.
తను మా తాత చెల్లెలండి. మా తాతకు చెల్లె, తమ్ముడు. తను శరణ్య అని మా మమ్మీ వాళ్ళు ఏంటి అనుకుంటారండి, నాకు సిస్టర్ టైప్ లాంటిది. అలా మేమందరం మా తాతయ్యతో ఫోటోలు దిగడం అయిపోయాక కేక్ కటింగ్ ప్లాన్ చేసామండి. అయితే కేక్ మాత్రము మా అన్నయ్యలు ఏం చేశారంటే 100 సంవత్సరాల సందర్భంగా 100ని 3 కేకులు తీసుకొచ్చారండి మా అన్నయ్య వాళ్ళు. ఈ 100 అనే కేక్ ఐడియా మాత్రం నాకు బాగా నచ్చిందండి, మంచిగా అనిపించింది.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
అలా కేక్ కటింగ్ అంతా కంప్లీట్ చేశాక అందరం కలిసి మా తాతయ్యతో కలిసి ఫోటో దిగామండి, గ్రూప్ ఫోటో. తర్వాత అందరం కలిసి తాతయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాం. అలా ఈ ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ అయ్యాక అందరం కలిసి డిన్నర్ చేసామండి. అప్పటికే బాగా లేట్ అయిపోయింది మా అందరికీ. మా తాతయ్య బిఫోర్ 10 డేస్ నుంచి అసలు ఫుడ్ ఏమీ తీసుకోవట్లేదండి. బలవంతంగా మా మావయ్య భయం పెట్టి పెడితేనే కొంచెం తింటున్నాడండి. అలాంటిది మా తాతయ్య బజ్జీలు తింటుండు చూడండి. అలా మా తాతయ్య 100వ పుట్టినరోజును కంప్లీట్ చేశామండి.